నేను మీతో చెప్పునదేమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఇక్కడ ప్రభు చెప్పిన దుష్టుడు ఎవరంటే సాతానుడు కాదు. అపవాదిని ఎదిరించండి, సాతానుని ఎదిరించండి, వాని తంత్రములు తెలుసుకోండి, దురాత్మ శక్తులను ఎదిరించండి. మీరు పోరాడినది మనుషులతో కాదు, శరీరాలతో కాదు. కానీ మనుషులు దుష్టత్వానికి అప్పగించుకొని దుష్టులుగా జీవించి మనల్ని హింసించడానికి, మనలను బాధపరచడానికి, మనల్ని నష్టపరచడానికి వచ్చినప్పుడు వాళ్ళని మీరు ఎదిరించకండి అంటున్నాడు దేవుడు. ఒకవేళ వాళ్ళు సంఘములో ఉన్నట్లయితే వాళ్ళని బుద్ధి చెప్పండి. వారికి సంఘంలో ఉన్నారు వీరు, దేవుని బిడల వలె ఉన్నారు, ఈ విధంగా చేయటం మీకు తగదు అని వారిని గద్దించండి. వినకపోతే అన్యునిగా ఎంచండి. ఇది కూడా ప్రభు చెప్పాడు. బయట వారి సంగతి, దుష్టుల సంగతి, దౌష్ట్యమును అనుసరించి వారి సంగతి ప్రభు ఇక్కడ చెప్తా ఉన్నారు. దేవునికి భయపడని వారి సంగతి ప్రభు ఇక్కడ చెప్తున్నాడు. బలాత్కారము, దోచుకొనుట, ధనాపేక్ష, పక్షపాతము, వేషధారణ ఉన్నవారు దుష్టత్వమును అనుసరించి దౌష్ట్యమును అనుసరించి జీవించేవారు. వారు ఎప్పుడైనా మిమ్మల్ని హింసించినట్లయితే వారికి మీరు ఎదురు చెప్పకండి. మనల్ని హింసించే వారిని మనం దీవించాలి, వారి నిమిత్తం ప్రార్థన చేయాలి, వారు మారుమనసు పొందాలి అని ప్రార్థన చేయాలి. కానీ శపించొద్దు, వారి మీద కక్ష పెట్టుకోవద్దు, కోపం తెచ్చుకోవద్దు. దీవించి వదిలిపెట్టడం అంటే వారు చేసినవన్నీ అవును కరెక్టే అని ఒప్పుకోవడం కాదు. ప్రత్యేకంగా ఉండండి, వారిని శపించొద్దు, వారిని దూషించొద్దు, వారికి హింసించొద్దు, వారి ప్రతి కీడు చేయకూడదు. వారిని దీవించండి, వారి నిమిత్తం ప్రార్థన చేయండి, వారితో ప్రత్యేకంగా వేరేగా ఉండండి. వారు మారు మనసు పొంది పశ్చాత్తాపపడి దేవుని మార్గంలోకి వస్తే కలవండి, అంతే. ఇది ప్రభువు మనకు చెప్పిన సత్యం, పద్ధతి. కీడుకు ప్రతి కీడు చేయకండి. ఒకవేళ ఎవరైనా దుష్టుడు మీ దగ్గరికి వచ్చి మీ కుడి చెంపను గట్టిగా కొడితే, బలమంతా ఉపయోగించి కొట్టడం గట్టిగా, అప్పుడు మీరు వానిని ఎదిరింపక మీ ఎడమ చెంప కూడా ఆయన తట్టు తిప్పండి. ఇది ప్రతిచర్యగా మనం చేసి ప్రతిస్పందించి మనం కూడా కొడితే కీడుకు ప్రతి కీడు చేసినట్టే. మనం కీడుకు ప్రతి కీడు చేయొద్దు అంటున్నాడు దేవుడు. ఇది ప్రాక్టికల్ కాదు. Christian life is not at all a practical life. కానీ చేయమంటున్నాడు దేవుడు. మనం పనిగట్టుకొని చేయాలి. చేసి ధన్యులం అవ్వాలంటున్నాడు దేవుడు. ఉట్టుట్టి మాటలతో ధన్యులని అనిపించుకోవడం కాదు, మనం క్రియలు చేసి ధన్యులు అవ్వాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఆయన మనకు మాదిరిగా ఉన్నాడండి. దేవునికి మనము అప్పగించుకోవాలి. దూషింపబడ్డాడు, తిరిగి దూషించలేదు. శ్రమ పెట్టబడ్డాడు, హింసింపబడ్డాడు, తిరిగి హింసించలేదు, తిరిగి శ్రమ పెట్టలేదు. ఆయన సృష్టికర్త, ఇది మన కొరకు శ్రమ పడ్డాడు. అయితే మనము నిత్య జీవం కొరకు శ్రమ పడాలి. మనము నిత్య జీవంలో చేర్చబడ్డం కోసం దేవుని పిల్లలగుటకు మనం శ్రమ పడాలి. ఆ శ్రమ ప్రభు మన ముందు పెట్టాడు. మనం తప్పించుకుంటే మనం ఆయన పిల్లలం కాదు, ఆయన ప్రజలం కాదు. నిత్య జీవం చేర్చబడం, నరకములోనే పోతాం. కాబట్టి శ్రమను మనం తప్పించుకోకూడదు. అది క్రీస్తు నిమిత్తమైనప్పుడు.